పిల్లరా ప్రభు అనే సూకరిస్తు నామంలో మరోసారి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను మరణాతను చెప్తూ ఉన్నాను మరి ఈరోజు మరలా దేవుని వాక్యాన్ని చెప్పడానికి దేవుడు కృపించాడు అందును బట్టి ప్రభువును స్థుతిస్తూ ఈరోజు ఈ ప్రత్యేకమైన అంశాన్ని జ్ఞాపకం చేయడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరోసారి ప్రభువును స్థుతిస్తూ ఆ నామాన్ని గనపరుస్తున్నాను రే వాక్యాన్ని చదువుకుందాం పరమగీతములు మూడవ అధ్యాయము ఏడవ వచ్చినా అని చదువుకుందాం పరమగీతములు మూడవ అధ్యాయము ఏడో వచనం ఇదిగో సులోమాను పల్లకి వచ్చుచున్నది అరవది మంది శూరులు దానికి పరివారము వారు ఇస్రాయేలీలలో పరాక్రమశాలు వారందరూ ఖడ్గదారులు యుద్ధవీరులు రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు ప్రార్థన చేసుకున్నా స్థుల పాత్రుడా స్తోత్రార్హుడా నీ నివాక్యాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా ఏ జ్ఞానము చేత ఈ గ్రంథాన్ని వ్రాయించారో ఆ జ్ఞానాన్ని మాకు దైత్యమని ప్రార్థన చేస్తున్నారు పరిశుద్ధాత్మ దేవుడా మా అందరికి అర్థమొక రీతిగా మీరు మాతో మాట్లాడమని ఏసయా శ్రేష్ఠనామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి అమెన్ పిల్లారా ఇక్కడ మనం గమనించినట్లయితే మరి సులోమాను రాసిన ఈ గీతంలో నుంచి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుంటున్నా ఇది చాలా ప్రత్యేకమైన మరి అంశముగా మనం చూస్తూ ఉన్నాం మరి సులోమానే రాస్తూ ఉన్నాడు ఈ సులోమాను ఈ పరమగీర్తములు కొన్ని కీర్తనలు కూడా ఆయన రాసినట్లుగా చూస్తున్నాం అలాగే సామెతలు ప్రసంగి గ్రంథాన్ని కూడా దేవుడానికి ఇచ్చిన జ్ఞానముతో రాసి ఉన్నాడు చూద్దాం పిల్లరా ఒకటవ రాజులు నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో చూసుకున్నట్లయితే దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప సఖ్యము కానీ వివేచన గల మనస్సును సులోమానికి దయచేశాడు దేవుడు సులోమానికి కనబడి నీకేం కావాలని కోరుకోమన్నప్పుడు ఆయన ఆలోచించి దేవుణ్ణి అడిగాడట జ్ఞానము దయచేయమని కనుక దేవుడు జ్ఞానమును బుద్ధి వర్ణింప సఖ్యము కానీ వివేచనగల మనస్సును సులోమానుకు దయచేసాడు దేవుడానికి ఇచ్చిన జ్ఞానమును బట్టి ఆయన కొన్ని సామెతలను రాశాడు ఇందులోనే ముప్పై రెండవ వచనం చూసుకున్నట్లయితే అతడు అనగా సులోమాను మూడు వేల సామెతలను చెప్పాను వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించాడు మూడు వేల సామెతలు వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించినట్లుగా చూస్తూ ఉన్నాం అందులో ఒకటి ఈ పరమగీతము దీని ఇంగ్లీష్లో సాంగ్ ఆఫ్ సొలొమాన్ అని తెలుగులో పరమగీతాలని హిందీలో శ్రేష్ఠ గీతమని అనేకులు చెప్తూ ఉంటారు కనుక ఈ పర సంబంధమైన గీతం ఇది ఇది అర్థం కావాలి అంటే కొంత దేవుని యొక్క ఆత్మ నడిపింపు కావాలి మా నాన్నగారు బిషప్ రైట్ రైటర్ సంగీత సంగీతరావయ్య గారు మాకు ఈ విషయాలన్నీ బోధిస్తూ ఉండేవారు బైబిల్లో రెండు రకాల బోధ ఉంది రెండు రకాలైన బోధ అంటే అలాగా రెండు రకాలుగా దాన్ని బోధించవచ్చు ఒకటి ధర్మ బోధ అంటే ఉన్నది ఉన్నట్లుగా బోధించేది దానిలో ఒక సున్నా కలపలేము తీసివేయలేము రెండవది మర్మబోధ అనగా దేవుడు మర్మయుక్తముగా దాన్ని బయలుపరిచాడు కనుక ఈ పరమగీతములు అనే గ్రంథాన్ని మనము జానిస్తున్నప్పుడు ఇదో పర సంబంధమైన మర్మముగా మనకు కనబడుతుంది కనుక ఇందులో కొన్ని విషయాలను ఈరోజు దేవుడు నా ద్వారా మనందరికీ తెలియచేస్తూ ఉన్నాడు కనుక ఈ సొలోమాను రచించిన ఈ పరమగీతాలలో మూడవ అధ్యాయం ఏడవ వచ్చిన విధిగో పల్లకి పళ్ళకి వచ్చుచున్నది అరవది మంది షూరులు దానికి వారు ఇస్రాయేలీలో పరాక్రమశాలులు వారందరూ లు యుద్ధ వీరులు రాత్రి చేత రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చు ఉన్నారు కనుక సులోభానే రాస్తున్నారు సులోభే రాస్తున్నారు ఇదిగో సులోమాను పలక వచ్చుచున్నది సులోమాను దావీదు యొక్క కుమారుడు యశు ప్రభు కూడా దావీదు కుమారుడే సులోమాను శారీరానుసారమైన కుమారుడైతే యస్సు ప్రభు ఆత్మానుసారుడు అలాగే దావిదు వంశములో పుట్టినవాడు యస్సు ప్రభు ఇదిగో యస్సు ప్రభుని గురించి మాట సులోమాను జ్ఞాపకం చేస్తున్నాడు యస్సు ప్రభు ఆయన పెళ్లి కుమారుడుగా వస్తా ఉన్నాడు పెండ్లి కుమార్తెగా వధువు ఆయన ఎదుర్కోబోతుంది నా చిన్నతనములో ఈ పెళ్ళిళ్ళకి వాహనాలు వాడేవారు పల్లకీలు ఉండేవారు రోజుల్లో పల్లకీల మీద పెళ్లి కుమార్తెను తీసుకొచ్చేవారు ఈరోజు మరి కారులు రకరకాలైన వాహనాలు వాడుతున్నారు కానీ నా చిన్నతనములో ఈ పల్లక్కి మీద పెళ్లి కుమార్తెను తీసుకొచ్చేవారు అది ఎవరు పంపించేవారు అంటే పెళ్లి కుమారుడు పంపిస్తాడు కనుక పెళ్లి కుమారుని యేసు ప్రభు వధువు సంఘమునకు ఒక పల్లకి పంపిస్తూ ఉన్నాడు ఆ విషయాన్ని సులోభాను జ్ఞాపకం చేస్తుంది ఇదిగో సులోభాలు పళ్ళకి వచ్చున్నది దాని గురించి ఏమి రాశాడంటే అరవై మంది షూరులు దానికి పనివారు అరవై మంది షూరులు దానికి పనివారు మా పెద్దలు చెప్పిన మాట వారి అనుభవం నుంచి మాట ఏమిటంటే ఎంకె చాలా ప్రాముఖ్యమైనది ఇందులో రెండు అంకెల జ్ఞాపకం చేస్తున్నారు ఒకటి అది దేవుని సంఖ్య చాలామంది ఒకటిని పలకలేరు లాభం అంటారు రెండు పలుకుతారు మూడు పలకరు ఒకటి అది కూడా దేవుని సంఖ్య తండ్రి కుమార పరిశుద్ధాత్మ నాలుగు పలుకుతారు కానీ ఐదు పలకరు ఐదు బలి సంఖ్య యశ ప్రభు శిలువలో ఐదు గాయాలు పొందాడు అలాగే మనం చూసుకున్నట్లయితే పన్నెండవ మరి సంఖ్యను కూడా జ్ఞాపకం చేస్తున్నారు పన్నెండు మంది అపోస్తులు వీరు దేవుని కొరకు సమస్తాన్ని విడిచిపెట్టి వారి ఉద్యోగాలు వ్యాపారాలు కుసుమాలను విడిచిపెట్టి దేవుని కొరకు త్యాగం చేసుకుని వచ్చారు కనుక త్యాగ సంఖ్య అన్నారు ఐదు బలి సంఖ్య పన్నెండు త్యాగ సంఖ్య ఐదు ఇంటూ పన్నెండు అరవై మంది శూరులు ఇక్కడ మనకు కనబడుతున్నారు పిల్లలా గమనిద్దాం ఈ అరవై మంది శూరులు వారు ఎలాంటి ఎలాంటివారట వారు ఇస్రాయేలీలలో పరాక్రమశాలులు వారందరూ ఖడ్గదారులు యుద్ధవీరు ఇది ప్రాముఖ్యమైన మాట ఇస్రాయేలీలో ఉన్నవారు వీరు అరవది మంది శూరులు వారు యుద్ధవీరులు ఖడ్గధారులు వారికి రాత్రి భయం చేత వారు ఖడ్గము ధరించి ఉన్నారని జ్ఞాపకం చేస్తున్నారు ఇక్కడ క్లుప్తంగా కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తున్నాను వారు ఖడ్గదారులుగా ఉన్నారు ఏమిటి ఖడ్గము వాళ్ళ దగ్గర ఉన్న ఈ ఖడ్గం ఏమిటి దాని అర్థం ఏమిటని చూసుకున్నట్లయితే దేవుని వాక్యానికి మరొక పేరు ఏమిటంటే చూద్దా పరిశుద్ధ గ్రంథము నుంచి నూట నలభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదో వచనంలో చూసుకున్నట్లయితే ఇక్కడ చక్కని మాటల జ్ఞాపకం చేస్తున్నాడు కీర్తనాకారుడు విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకు వారి చేతిలో రెండంచుల ఖడ్గము ఉన్నది ఆయన భక్తులందరికీ ఘనత ఇదే ఇప్పుడు గమనిద్దాము విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకు వారి చేతులు అనగా దేవుని సేవకుల చేతులు దేవుడు వారికిచ్చిన రెండంచుల గల ఖడ్గము అది దేవుని వాక్యమే సహజంగా ఏ ఖడ్గానికైతే ఒక అంచు ఉంటుంది కానీ దీనికి రెండంసులు ఉన్నాయి అనగా అర్థం ఏమిటంటే వారిని వింటున్న వారిని కూడా అది బాగు చేసేది సరి చేసేది మరి భద్రపరిచేది కనుక రెండంచుల ఖడ్గము అనగా దేవుని వాక్యముగా మనం చూస్తూ ఉన్నాం ప్రకటన గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనములో ఈ కట్కముల గురించి కొన్ని మాటలు రాస్తూ ఉన్నారు జనములను కొట్టుటకై ఆయన నోట్ల నుండి వారి గల ఖడ్గము బయలు వెడలుచున్నది ఆయన ఇనపదండముతో వారిని ఏలును అని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు జనములను కొట్టుటకో ఆయన అనగా ఎస్సు ప్రభు నోట్లో నుండి వారి గల ఖడ్గము బయలు వెడలుచున్నదని వాక్యము సెలవిస్తూ ఉన్నది ఆయన నోట నుండి వచ్చే ప్రతి మాట కూడా అది బలమైన ఖడ్గము వంటిదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది పిల్లరా ఇదే ప్రకటన గ్రంథములోనే ఒకటవ అధ్యాయము పదహారవ వచ్చినలో మనం చూసుకున్నట్లయితే ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండాను ఆయన నోట నుండి రెండంచులు కలిగిన వారి అయిన ఖడ్గము ఒకటి కనుక ఆయన ప్రతి మాట అది ఖడ్గము వంటిది అది పాపాన్ని నరికి వేస్తుంది దోషాన్ని నరికి వేస్తుంది అది వారి కలిగిన ఖడ్గము వంటిదని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు పిల్లరా దేవుని వాక్యము దేన్ని కట్ చేస్తుంది అది అది దేన్ని ప్రదల చేస్తుందంటే ఎబ్రిల్కి రాస్తున్న పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచ్చినలో మనం చూసుకున్నట్లయితే ఎందుకనగా పిల్లలా గమనించండి దేవుని వాక్యము సజీవమై దేవుని వాక్యం ఎలాంటిదట అది సజీవమైనది అనగా జీవము కలిగినది దేవుని వాక్యము సెలవిస్తున్నది నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది నా బాధలలో నెమ్మదినిస్తుందని జ్ఞాపకం చేస్తున్నాను పాట కూడా ఉంది మనందరికీ తెలుసు నీ వాక్యమే నన్ను బ్రతికించుచు ఉన్నది కనుక అది జీవము గలదై అది బలమైనది సజీవమై రెండన్సులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ఈ లోకంలో చాలా గ్రంథాలు ఉన్నాయి చాలా పుస్తకాలు ఉన్నాయి వాటన్నిటికన్నా వాడిగలదే ప్రాణాత్మలను కేళ్లను మూల్గులను విభజించునంతగా దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించేది దేవుని వాక్యం ఇది సాధారణమైన వాక్యము కాదు పుల్లారా ఇది ఎంత బలమైన వాక్యం అంటే అది హృదయాలను బ్రదన చేసేది దేవుని వాక్యము సజీవమైనదై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణము ఆత్మలను కేళ్లను కనుక మన ఎముకులను మూల్గులను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించున్నది ఇంత శక్తిగల వాక్యం అది ఎందు వాక్యం ఉండేను వాక్యము దేవుని యుద్ధం ఉండేను వాక్యమే దేవుడై ఉండేను ఆ వాక్యము ఎప్పుడైతే మనము వింటామో ఎప్పుడైతే చదువుతామో అది మన ప్రాణ శరీరాత్మలను మూల్గులను ఎముకలను విభాగించుకుంటూ లోనికి పోగలిగే గల వాక్యముగా మనము చూస్తూ ఉన్నాం ఈ వాక్యము మనలో ఉండాలి చూడండి రోమిలికి రాసిన పత్రికలో అపోజిటండ్ పౌలు రోమిలకు రాసిన పత్రికలో చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నాడు పదో అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూసుకున్నట్లయితే ఈ వాక్యాన్ని మనం ఎలా జానిస్తున్నాము వాక్యం మనతో ఎలా ఉన్న ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడా అదేమని చెప్పుతున్నది వాక్యముని యొద్ను పిల్లలు గమనించండి వాక్యముని యొద్ ఉండాలి వస్త్రమైన అమ్మేసి వాక్యాన్ని కొనుక్కోవాలి లేక పరిశుద్ధ గ్రంథాన్ని కొనుక్కోవాలి కత్తి కొనుక్కోవాలి ఇది చాలా మంది దగ్గర ఉంటుంది చాలా సంతోషమే ఉంటే సరిపోదు వాక్యము వద్దను రెండవది నీ నోట్లో ఉండాలి అనగా నువ్వు వినాలి దాన్ని ప్రకటించాలి నీ నోట్లో ఉండాలి ఇనిమియాను గురించి చక్కని మాట జ్ఞాపకం చేస్తు ఇనిమియా నోట దేవుడు ఆయన మాట ఉంచాడట చూడండి ఇనిమియా రాసిన గ్రంథము ఒకటో అధ్యామి తొమ్మిదవ వచ్చినలో చూసుకున్నట్లయితే ఇక్కడ చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నాడు అతడు యహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఎలాగో సెలవిచ్చాను ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను పెళ్ళగించుటకును విర్రగొట్టుటకును నశింపచేయుటకు పళ్ళ ద్రోయుటకు కట్టుటకు నాటుటకు నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్న అదిగో పగలగొట్టడానికి కొట్టడానికి శక్తిగల దేవుడి మాటలు దేవుడు ఎనిమియా నోట ఉంచినట్లుగా చూస్తా ఉన్నా కనుక దేవుని మాటలు నీ దగ్గర ఉంటే సరిపోదు అవి నీ నోట్చులో ఉండాలి మూడవదిగా నీ హృదయములో ఉండాలి లూదియా దేవుని వాక్యం ఉంటుండగా ఆవిడ హృదయం తెరవబడి హృదయములోనికి ప్రవేశించినట్లుగా చూస్తున్నా కనుక వాక్యం నీ ఉండాలి రెండవది నీ నోట్చులో ఉండాలి మూడవది నీ హృదయములో ఉండాలి ఎవరి హృదయంలో వాక్యం ఉంటుందో వారిలో పాపం ఉండదు చాలామంది నేను పాపం చేయకూడదు చేయకూడదని పాపం చేస్తుంటాను అసలు మనం పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచ్చినంలో జ్ఞాపకం చేస్తున్నాడు నూట పంతొమ్మిదవ కీర్తనలో పదకొండవ వచ్చిన చూసుకున్నట్లయితే అయా ఎస్ అయ్యా దేవానీతు నేను పాపము చేయకుండా నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నానని జ్ఞాపకం చేస్తారు ఎప్పుడైతే నీ నా హృదయాలలో దేవుని వాక్యం ఉంటుందో మనము పాపము చేయలేము పాపము మన దగ్గరకు రాదని జ్ఞాపకం చేస్తున్నాడు కనుక దైవ కూడా పల్లకీని మూసేవాడా దేవుని సేవ చేసేవాడా నీవెలా ఉండాలి అంటే ఈ వాక్యాన్ని నువ్వు బాగా నేర్చుకునేవాడిగా ఉండాలి తిమోతి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచ్చిన చూసుకున్నట్లయితే పిల్లరా ఈ పల్లకిని మూసేవారు దేవుని పరిచర్య చేసేవారు దేవుని ఎదుట యోగ్యముగాను సిగ్గు పడనక్కరలేని పనివాణిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించు వారి గాను నిన్ను నీవే దేవునికి కనపరచినట్లుగా జాగ్రత్త పడాలి కనుక దేవుని వాక్యాన్ని అజాగ్రత్తగా నిర్లక్ష్యముగా సులకనగా తేలిగ్గా దీన్ని ప్రకటించే వారముగా ఉండకూడదు దేవుని ఎదుట యోగ్యునిగా కొన్ని మాటలు చెప్పడానికి మనం సిగ్గుపడతాం సిగ్గుపడలేనక్కని పనివాణి గాను సత్యవాక్యమును సరిగా వాని గాను నిన్ను నీవే దేవునికి కనపరచుకుటకు జాగ్రత్త పడమని జ్ఞాపకం చేస్తున్నారు మూడవ అధ్యాయము వచనంలో కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు దైవజనుడు సంసిద్ధుడై ప్రతి సత్కార్యమును పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఒకటి ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి అందు శిక్ష వేయుటకును ప్రయోజనకరమై ఉన్నది ఓ దైవజనుడా దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ప్రతి వాక్యమును సరిగా ఉపదేశించాలి ఖడ్గాన్ని సరిగా వాడాలి ఖండించుటకును చాలామంది వాక్యం వారికి తెలియదు బైబిల్ ఎలా వాడాలో తెలియదు వాక్యాన్ని ఎలా బోధించాలో తెలియదు ఆ యొక్క కట్గాడికి పదులు లేకపోతే నువ్వేవి కత్తని చేయలేవు ఏది కట్ చేయలేవు దానికి దారి ఎలా వస్తుంది అంటే పదును ఎలాగొస్తుంటే వాడుతున్న కొలది అది పైదనైన కట్గముగా మారుతున్నట్లుగా చూస్తున్నావు కానీ ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని నువ్వు చదువుతామో దేవుని వాక్యాన్ని ఛ్యానిస్తామో అది బలమైన ఖడ్గముగా పిల్లలగామని ఉపదేశించుటకు నువ్వు ఖండించుటకును తప్పుదిద్దుటకును ప్రయోజనకరమైనదిగా ఉంటుందని జ్ఞాపకం చేస్తున్నారు కనుక ఈ పల్లకిని మూసేవారు వారు కగ్గదారులు ప్రతి ఒక్కరికి ఒక కత్తి ఉండాలి చూడండి సిక్కులు మనం గమనించినట్లయితే వారు ప్రతి ఒక్కరి బుడ్లో కత్తి ఉంటుంది అది ఆచారం అలాగే దేవుని పలకి మూసే సేవకుడికి కానీ సేవకురాలకు కానీ దేవుని వాక్యమైన ఈ రెండంచుల గల ఖడ్గము మనకు ఉండాలి ఉంటే సరిపోదు దాన్ని వాడే విధానం మనకు తెలియాలి నేర్చుకోవాలి యేసు ప్రభు పాదాల దగ్గర మరి ఆ నేర్చుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం దేవుని వాక్యం నీకు తెలియకపోతే దాని విలువ తెలియకపోతే దాని శక్తి తెలియకపోతే దాన్ని ఎలా వాడాలో నీకు తెలియదు పుల్లారా ఎలా వాడాలో నీకు తెలియదు అపవాది నిద్రించండి అప్పుడు వారు మీ వద్ద నుండి పారిపోవునన్న మాట నీకు తెలిసినప్పుడు అపవాది ముందు రెండు అంచుల గల కడ్గను వాడగలుగుతాం కనుక ఈ సులోమోను పలకిని మూసేవారు వారు యుద్ధ వీరులు కడ్గదారులు వారు బాగా వాక్యము తెలిసినవారు వాక్యమును నేర్చుకున్నవారు దివారాత్రములు దేవుని వాక్యాన్ని చదివిన వారు వారు వీరులు దేవుని వాక్యాన్ని చదవడములో బోధించుటలో పాటించుటలో వీరులు పాట నాకు బాగా తెలుసు వరదీసిన కత్తులు మీరే వరదీసిన కత్తులు మీరే స్థిర దైవ సేవకులరా ధర రాజులే

దరుణమో మరణపాయము రాణి గొరియోదకు బరి గడివ రే యువ వరాజులే వరుడే సుదాసు వరదీసీ రే దేవుని సేవకుల్లో లేక దేవుని చెత్త బలమైన సాధనముగా నీవు నేను ఉండాలని దేవుడు కోరుచున్నాడు కనుక క్రీస్తు సంఘము యశు ప్రభు ఎప్పుడైతే ఆయన సిలువలో చనిపోయి తిరిగి లేచాడో పన్నెండు మందితో ప్రారంభించబడిన ఈ వధువు సంఘము వందలగా వేలగా లక్షలగా ఒక బలమైన జనాంగముగా వధువు సంఘముగా పెళ్లి కుమార్తెగా సిద్ధపడి ప్రభువుని ఎదుర్కోవడానికి బయలుదేరింది దీన్ని మోసే పనివారు వారు అరవది మంది శూరులు ఆ రోజు తక్కువ మంది ఉండొచ్చు కానీ ఈరోజు దేవుని సేవ చేసేవారు ఆ పలకిని మోసేవారు ఆ దేవుని పనిచేసేవారు వందలు వేలు లక్షలుగా మనం చూస్తూ ఉన్నాం వీరందరూ త్యాగము చేసుకున్నవారు దేవుని చేత పిలవబడినవారు దేవుని సేవలో వారు దేవుని సంఘమనే ఈ సులోమాను పల్లక్కిని మోసుకుంటూ పోతున్నారు ప్రభు అప్పగించిన సేవను ఈ పరిచర్యను అది భారమైనదైనా కష్టతరతమైన దాన్ని మోసుకుంటూ పోతూ ఉన్నారు అయితే ఈ పల్లక్కిని మోసేవారికి ఒక భయం ఉన్నదట ఏమిటా భయము రాత్రి భయము పిల్లల ఈ పల్లకిని మోసేవారు వారు వారు ఇస్రాయేలీలో షూరులు ధీరులు పరాక్రమశారులు వారు ఖడ్గదారులు యుద్ధ వీరులు అయినప్పటికీ వారికి భయం ఉన్నది ఏమిటా భయము రాత్రి భయము ఉన్నట్లుగా చూస్తూ ఉన్నా పిల్లారా మరి ప్రయాణం చేసేవారికి భయం ఉంటుంది బస్సులో ప్రయాణం చేసేవారికి ట్రైన్లో ప్రయాణం చేసేవారికి కొన్ని భయము వారికి ఉంటుంది రాత్రులు దొంగలు వస్తారు మరి దోచుకునే వారు వస్తారు ఎవరు వస్తారన్న భయము అలాగే ఈ పలక్కిని మోసే వారికి కూడా ఈ ఖడ్గదారులకు కూడా ఒక భయం ఉన్నది ఏమిటి ఆ భయం అంటే రాత్రి భయము కొన్ని రాత్రులు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి ఒకటి ప్రకృతి రాత్రి రెండవది ఆధ్యాత్మికమైన రాత్రి మూడవది సంఘరాత్రి ఈ మూడు రాత్రులు వీటి గురించి రాబోయే నెక్స్ట్ ప్రోగ్రాంలో మీకు తెలియచేస్తా కనుక ఈరోజు ఈ పలకిని మోసేవారు వారి దేవుని సేవకులు వారి యుద్ధ వీరులు ఖడ్గదారులు వారు దేవుని పలకిని మోస్తూ ఉన్నారు దేవుని పని చేసేవారు దేవదూతలకు లేనట్టు పరిచర్య ఎవడు నీకు నాకు ఇచ్చే నిజంగా చాలా అదృష్టవంతులు ఈ పలకిని మోసే వారందరూ కూడా ధన్యులు అటువంటి ధన్యత దేవుడి నీకు నాకు ఇచ్చాడు బట్టి దేవుని స్థుతిస్తున్నావు దేవుడి పరిశుద్ధ వాక్యము మన వెనుకలో దీవించును గాక పిల్లరా ప్రార్థన చేసుకుందాం స్తరవు పాత్రుడా స్తోత్రార్హుడా గొప్పదేవ ఈ పరమగీతార్థ మర్మమును మాకు తెలియపరుస్తున్నందుకు నీకు వందనాలు ఎత్తబడిన వాక్యము దుష్టుడు ఎత్తుకుపోకుండా నీరు కట్టే ఫలింప చేయండి సంగములతో ఆత్మచొప్పు సంగతులు చెవి గలవాడు వినడు దీవించి ఆశీర్వదించమని ఎస్ఐ శ్రేష్ఠనామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి పిల్లరా గమనించండి ఈ కార్యక్రమం కోసం మా మేనల్లుడు డాక్టర్ ఎం డాని అనురాగ్ దేవ్ అండ్ మోనికా వారి కార్యక్రమానికి మా స్పాన్సర్ చేశారు దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించాలని వారి జీవితాల్లో గొప్ప మేలు జరిగించాలని దేవుడు వారి గర్భాలు తెరవాలని మనందరం కలిసి ప్రార్థించేద్దాం మరి మాకు సంప్రదించాలి అంటే మా ఫోన్ నెంబర్లు స్క్రీన్ మీద వస్తూ ఉంటాయి దయచేసి మీ ప్రార్థన అవసరతలు మీ యొక్క డౌట్లు మాకు తెలియపరచండి చాలామంది లైక్లు కొట్టట్లేదు మేము మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లుగా లైక్ చేయండి అలాగే కామెంట్స్ రాయండి ఫోన్ కూడా చేసి మీ డౌట్లు మాకు తెలియజేసినట్లయితే మేము చాలా సంతోషిస్తాం ప్రార్థిస్తాం మరి ఎక్కువగా కార్యక్రమాలు చేస్తాం దేవుడు మిమ్మల్ని దీవించునిగాక ఆ మెయిన్ పాత్రుడా స్తోత్రార్హుడా గొప్పదేవా ఈ ప్రోగ్రామ్ని మీరు దీవించండి ఆశీర్వదించమని సమస్త మహిమా గణతానికే చెల్లిస్తూ ఏసయ శ్రేష్ఠనామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి మన ప్రభుత్వ శుక్రీస్తు దేవుని సహాయము పరిశుద్ధాత్మతోడు మనందరికి తోడుగా ఉండి నడిపించును నడిపించునుగాక గాడ్ బ్లెస్ యు